తరిగొప్పుల మండల అంకుషాపూర్ గ్రామ సర్పంచ్గా తన భార్యను భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ ప్రజలకు రుణపడి ఉంటానని, నా మీద నమ్మకంతో నా భార్య బైకాని రమను గెలిపించిన ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉంటూ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని అన్నారు. అంకుషాపూర్ గ్రామానికి నూతనంగా ఎన్నికైన సర్పంచ్ బైకాని రమ బాలరాజు రెండవ విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా తరిగొప్పుల మండలం అంకుషాపురం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి బైకాని రమ నేడు భారీ మెజార్టీతో గెలిచిన సందర్భంలో ఊరంతా పండగ వాతావరణం నెలకొంది. గ్రామ ప్రజలు రమ గెలుపును హర్షిస్తూ టపాసులు కాల్చి స్వీట్లు తినిపించుకుని సంబరాలు జరుపుకుంటున్నారు. అనంతరం బైకాని బాలరాజు మాట్లాడుతూ గ్రామ ప్రజలు నా మీద నమ్మకంతో నాకు ఓటు వేసి గెలిపించారని, ప్రజల నమ్మకాన్ని నిలబెట్టే విధంగా గ్రామ అభివృద్ధికి కృషి చేస్తానని అన్నారు.
ఊరి ప్రతాపురెడ్డి దీవెన నీకున్నదో నా బాలరాజ. కార్యకర్తలంతా కలిసి నీ వెంటే వస్తారో నా బాలరాజ. ఆడ తల్లులంతా కలిసి ఆరతి నీకిస్తారో నమ బాలరాజన్న. అన్నదమ్ములంతా కలిసి జెండాలు పడతారో నమ బాలరాజ. కాంగ్రెసు జెండెత్తి గెలిపించి ప్రగతి కనుల చూద్దామో అన్నా మా ఓటరన్నా. కుషపురం గడ్డ మీద, కుషపురం గడ్డ మీద, కుషపూరు గడ్డ మీద పొడిచిన తొలి పొద్దువో అన్నా బాలరాజ. అరే కన్న ఊరు రుణం తీర్చ దీక్ష భూని నాడురో బాలరాజు యాదవన్నా. కండ దండ తానురో నమ బాలరాజన్న. జనం మేలు కోరి అన్న జంగు సైరను బాలరాజన్న. ప్రజలే తన ప్రాణమంటూ పయనమైనాడు తల్లి కుషపురం మట్టి తల్లి ముద్దాడిన బిడ్డడు.
మొత్తం కూడా కత్తెర గుర్తుపై తొమ్మిది వందల ఇరవై నాలుగు ఓట్లతో భారీ అఖండ భారీ మెజార్టీ ఇచ్చిన నా అంకుషాపూర్ గ్రామ ప్రజలకు నేను రుణపడి ఉన్నా అని చెప్పి కూడా మరొకసారి తెలియజేసుకుంటున్నా. ఇంచుమించు మనకు ఎనిమిది వందల ఓట్ల మెజార్టీతో కూడా మనం గెలవడం జరిగింది.
మనము రింగు గుర్తుకు నూట ఎనభై ఓట్లు రావడం జరిగింది. పదకొండు వందల ముప్పై ఏడు ఓట్లలో మిగతా ఓట్లన్నీ కూడా మనం మెజార్టీ ఓట్లే మనం చాలా భారీ తీర్పు ఇవ్వడం జరిగింది. నా గ్రామస్తులందరూ కూడా నేను రుణపడి ఉంటా అని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను.
గ్రామస్తులందరికీ ఇక్కడ ప్రధానంగా ఒక బాలరాజు అనే వ్యక్తి సోషల్ వర్క్ చేసుకుంటూ ప్రజల అభిప్రాయం మేరకు వాళ్ళ స్థితిగతులను గమనించుకుంటూ అందరి సేవ చేస్తూ ప్రతి ఒక్క మనిషి ప్రతి ఒక్క వ్యక్తి గుండెలో చొచ్చుకపోయి అందరికి సేవలు చేస్తూ అందరు ఆదరాభిమానాలతోటి ఈ రోజున ప్రజాసేవకునిగా నేను నిలబడాలి, గ్రామ పంచాయతీలో ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన ఎవరు చనిపోయినా కూడా, ఎవరి పెళ్లి అయినా కూడా, ఏ కార్యక్రమం అయినా కూడా అప్పటికి కూడా రిఫ్రిజిరేటర్ కానీ అంబులెన్స్ కానీ స్వచ్ఛందంగా ప్రతి ఒక్క పేద కుటుంబానికి అన్ని రకాలుగా సహకరించుకుంటూ ఒక సాహసంతో అతను పేదవాడు కనుక పేదరికాన్ని గుర్తించి అందరికి సేవ చేసుకుంటూ ఈ రోజున స్వచ్ఛందంగా అందరి దృష్టిలో ఒక సేవకుడిగా నిలిచిపోయాడు, ఒక సైనికుడిగా నిలిచిపోయాడు.
ఈ బైకాని బాలరాజు మూడు సంవత్సరాల ముందు నుంచి ఈ సీటు కోసం వచ్చి మా గ్రామానికి లక్షలాది రూపాయలు పెట్టి ఎల్లమ్మ గుడి కట్టి పోషమ్మ గుడి కట్టి మాకు గౌడ సంఘానికి కూడా సరైన పనులు చేసి ముగ్గురు ముగ్గురు సంఘానికి కమిటీ హాళ్ళు కట్టి మాకు బంజేరుపల్లె కాడ పోషమ్మ గుడి కట్టి అన్ని గుళ్ళకు సేవ చేసుకుంటూ వాళ్ళ అమ్మా నాన్న ఫౌండేషన్ పేరు మీద, మా అమ్మ నాన్న పేరు మీద నాకు ఆశీర్వాదం కావాలని గ్రామంలో ఇదివరకు గతంగా చేసినటువంటి పది సంవత్సరాలు కుర్చీ మీద కూర్చొని చేసిన ప్రజానిధుల కంటే ఆయన కుర్చీ ఎక్కక ముందే ఒక యాభై లక్షల పనులు మనకు గ్రామానికి సేవ చేసిండ్రు. అతడు ఇవాళ ఘన విజయంతో అతను నిలబెట్టిన ప్యానల్ మొత్తం ఇప్పుడు కాకుండా మళ్ళీ పోటీలో బరిలో ఉన్న ప్యానల్ కూడా కాంగ్రెస్ పార్టీ బయటకు వచ్చింది. నాలుగు ప్యానళ్ళు ఆయన అధిక మెజార్టీ తోటి ఒక వెయ్యి ఓట్ల మెజార్టీ తోటి బీజేపీ ఆయన మళ్ళీ అదే అత్యధిక మెజార్టీ సాధించిండ్రు. ఇతను బైకాని బాలరాజు అనే వ్యక్తి ఇంకా ఈ ఐదు సంవత్సరాలు ఇదివరకు చేసినటువంటి పనుల కంటే ఎక్కువ చేస్తారని ఆశించే ప్రజలందరూ కలిసి ఏకాభిప్రాయంతో ఎదుటి వ్యక్తికి డబ్బా కోల్పోయేటటువంటి పని చేసి ఇతన్ని ఘన మెజార్టీతో గెలిపించి ఈ ఈ యొక్క ఘన స్వాగతం సాధించినందుకు బైకాని బాలరాజు ఒక దేవుడుగా భావించి ఈ గ్రామానికి అతి విధంగా పనులు చేస్తారని ఆశించి ప్రజలందరూ ఆయన ఆశించి చూసినట్టు కోరిక నెరవేరింది. ఇటు మా గ్రామం అందరికీ సంతోషమైంది. లేడీస్ కానీ, బాయ్స్ కానీ, పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, క్యాస్ట్ వైజ్గా కానీ, గ్రామ వైజ్గా కానీ, మండల వైజ్గా కానీ ఘన విజయం సాధించినందుకు మా సంతోషపడుతున్నాను.
జై బైగల్ బాలరాజు, జై బైగల్ బాలరాజు, అంకుశాపూర్ సర్పంచ్ బైగన్ బాలాజీ.
బైకాని బాలరాజు, బైకాని బాలరాజు గారి నాయకత్వం, బైకాని బాలరాజు గారి నాయకత్వం, బైకన్ నాయక్ బైకన్ బాలరాజు గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.